హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. మరి రేపు పొద్దున్న టిఫిన్కి ఏమి ప్రిపేర్ చేశారండి? నేనైతే ఇడ్లీ చేద్దామని ఇడ్లీ పిండి అయితే కలిపేశానండి. ఎందుకంటే మాకు ఈ స్టేట్లో కరెంటు తీసేస్తారు, కరెంటు తీస్తారని చెప్పేసి నేనైతే ఇప్పుడే వేసేసాను అనమాట. మాకు కరెంటు ఎక్కువ తీస్తున్నారు. సో అందుకని నేనైతే ఇప్పుడే అయితే పెట్టేశాను అనమాట. ఇడ్లీకి ప్రిపేర్ చేసేసాను. ఎర్లీగా పిండి పెట్టేసి పెట్టేశాను అనమాట. ఇంకైతే కలుపుతున్నాను అనమాట సాల్ట్ అవన్నీ. మా పాపకి యాక్చువల్గా ఇడ్లీ అన్న ఆంధ్ర ఫుడ్ అంటే చాలా ఇష్టం అండి. మా పాపకి దోశ ఇడ్లీ ఎక్కువ ఇష్టపడతా ఉంటుంది. సో ఇంకా ఆమె వచ్చినప్పుడే చేస్తానండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా, నేను ఎక్కువగా టిఫిన్స్ ప్రిపేర్ చేయను, ఎక్కువగా ఫుడ్డే తింటాను అని చెప్పేసి. అందుకని నేను అసలు చేయనండి. ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒక్కొక్కసారి తినాలంటే చిన్న చిన్నగా ఉప్మా కానీ అది కూడా బుద్ధి పుడితేనే చేసుకుంటా, లేకపోతే కనుక ఎక్కువగా రైస్ తినడానికే ప్రిపేర్ ఇస్తాను అనమాట, ప్రిపేర్ చేస్తాను. ఇంకా మా పాప వచ్చినప్పుడు ఏంటంటే ఇంకా ఆమె ఎక్కువ ఈడ ఉండదు, వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. వచ్చినప్పుడల్లా అయితే అడిగిద్ది అనమాట, దోశ కానీ లేదంటే ఇడ్లీ చేసి కొబ్బరి చట్నీ బాగా అయితే అడిగిద్ది, ఇష్టంగా అడిగిద్ది. మా హస్బెండ్ కూడా కొబ్బరి చట్నీ బాగా ఇష్టపడతారనమాట. కొబ్బరి చట్నీ చేయమంటారు అప్పుడప్పుడు, దోశ కానీ ఇడ్లీ కానీ చేసి. ఈ రెండిట్లోకి అయితే ఖచ్చితంగా కొబ్బరి చట్నీ అడుగుతారు. ఇంకా మా పాప ఇప్పుడైతే వచ్చింది అనమాట, నిన్న వచ్చింది. ఇంకా మళ్ళీ ఆమె ఒక 2 డేస్ ఉండి మళ్ళీ వెళ్ళిపోయింది కదా అని చెప్పేసి ఇంకా ఆమె కోసం అయితే ఏం తింటావమ్మా, ఇడ్లీ చేసేదా దోశ భోజన అంటే ఇడ్లీ అయితే అడిగింది. ఇడ్లీ విత్ కాంబినేషన్ కొబ్బరి చట్నీ అయితే అడిగింది అనమాట. ఇంకా అందుకొని నేనైతే ఈరోజు అయితే ఇంకా పెట్టేశాను, నానబోసి ఇంకా మొత్తానికి అయితే మిక్సీ వేసేసాను. ఇంకా రేపు పొద్దునకి ఇడ్లీకి అనమాట. మరి మీ టిఫిన్కి ఏం ప్రిపేర్ చేశారు ఫ్రెండ్స్? రేపు పొద్దున మీ టిఫిన్కి ఏం ప్రిపేర్ చేశారు, ఏమేమి తయారు చేస్తున్నారు రేపు? ఇడ్లీనా దోశనా ఉప్మానా ఏంటి స్పెషల్ కామెంట్ చేయండి తప్పకుండా. అలానే మన లాంగ్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో దయచేసి కొంచెం చూడండి, మన వీడియోస్ చూడండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ తప్పకుండా. మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలి అని కోరుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ మీ సపోర్ట్స్ అయితే ఇస్తారు అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేస్తారు కదా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.